బావా ఏదో దాచిపెట్టినావు బావ, ఏదో దాచిపెట్టినావు.
ఏం లేదు, ఏం లేదు.
ఏంటి ఏంటి చాక్లెట్? ఏంది బావ చాక్లెట్ పెట్టుకొని దాచిపెడుతున్నావు, అంత సిగ్గుపడుతున్నావు, ఏమైంది?
ఓ అది ఏం లేదురా, నిన్న ఒక అమ్మాయి నాకు చాక్లెట్ ఇచ్చింది.
అమ్మాయా ఎవరు అమ్మాయి అంటున్నా, చాక్లెట్ అంటున్నా, ఏంది కదా?
ఆ,
ఎవరు?
ఏం లేదు, నిన్న డిమార్ట్కి వెళ్ళిన, బిల్ అయిన తర్వాత చాక్లెట్ ఇచ్చిందిరా నాకు.
డిమార్ట్ గల డిమార్ట్ గల చాక్లెట్ ఇచ్చింది.
ఆ? అరే డిమార్ట్ అని చూడకరా, అమ్మాయి చూడరా హృదయం, నేను ఎంత నచ్చితే ఇచ్చి ఉంటుందిరా నాకు.
కాదు కాదు, ఒక నిమిషం ఆగు.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
డిమార్ట్లో బిల్ ఎంత అయిందో, నువ్వెంత ఇచ్చినావు?
నూట యాభై రెండు వందలు ఇచ్చిన.
ఇక నీకు చిల్లర లేవని చాక్లెట్ ఇచ్చింది కదా.
నీకెట్లా తెలుసురా? అందరికీ చిల్లర ఇచ్చిందిరా, నాకు ఒక్కనికే చాక్లెట్ ఇచ్చిందంటే అమ్మాయికి నేను ఎంత స్పెషల్ రా.
నువ్వే బుగ్గగా లెక్క కనిపించవచ్చు అందరికీ ఉంచాడు.
ఆ? ఏమంటున్నారా?
ఏం లేదు. ఏ డిమార్ట్ పోయినా బావ నువ్వు?
వనస్థలిపురం రా.
ఏది పింక్ డ్రెస్ వేసుకుందామా?
ఆ? నీకెట్లా తెలుసురా?
ఏది నేను ఇప్పుడే డిమార్ట్ వేసిన, నీకే కాదు.
ఉమ్.
నాకు చాక్లెట్ బిస్కెట్ మూడు నూట యాభై రూపాయలు తీసుకుంది చిల్లర లేవని. నీకు ఒక్కరికే ఇచ్చినట్టు స్పెషల్ రే అని బొర్లుతున్నావు ఇట్లా ఇట్లా.
బుగ్గనా?
చెప్పాలనా?
ఏంట్రా?
పత్తి చేనులా గడ్డి బాగా మొలిసింది, అది తీద్దామని పిలుస్తుంటే ఎవరు వస్తలేరు. జర రారాదు బావ, ఇద్దరం కలిసి.
నేనేం చేయాలిరా వచ్చి?
నువ్వు కూడా జర నాకు సపోర్టింగ్ హెల్ప్ please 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 బావ, ప్లీజ్.
చేయాలి చేయాలి, నేను రాను రావు, నేను రాను రాను రాను.
వర్షాలు బావా ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఆ వర్షాలు పడుతున్నాయి, ఎవ్వరు వస్తలేరు. ఏ ఒక గంట సేపు అంతే, గంట సేపు అలా పని అయిపోతుంది.
సరే వస్తా, కానీ ఒక కండిషన్,
నేను
నాతో ఒక రీల్ చేయాలి.
రీలు ఇంకా నువ్వు మానుకోలే రీలే పిచ్చి
రే నీకేందిరా, నువ్వు నాతో రీల్ చెయ్యి, ఫేమస్ అయిపోతావు.
వైరల్.
ఫేమస్ ఫేమస్.
ఏంటికి నువ్వు కింద కామెంట్ చూస్తావా? ఫస్ట్ కామెంట్ వస్తుంది, అన్న నీ వీడియోలు ఏడు వరకు వస్తున్నాయి తెలుసా అంటాడు.
కామెంట్ చూస్తారా వైరల్, నువ్వు నాతో చెయ్యి, నువ్వు కూడా వైరల్ అయిపోతావు.
వద్దులే, ఆయన తిట్లో కొనుక్కుంటే చాలు.
ఏమంటున్నారా, నువ్వు గులుగుతున్నావు?
రావా?
నేను రాను రాదు పో. నువ్వు వీడియో చేయరా అంటే అది అన్నావు, చేస్తావుగా, మళ్ళా నాటకాలు అది చేయవుగా అన్నాడు.
వద్దు వద్దు ప్లీజ్ బా ప్లీజ్ బా. ఏ చేస్తా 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 చేస్తా. ఏ ఏమన్నా ఏమన్నా చేస్తా. వస్తావు నువ్వైతే వస్తావు?
చాలా పారా.
సరే.
Monica, yeah, yeah, yeah. Monica, love you, Monica. Baby, my Monica. Kichi kichi ma, kita kichi ma. Monica, love you, Monica. Baby, my Monica. Kichi kichi ma, pati Monica, yeah, yeah, yeah. Monica, love you, Monica. Baby, my Monica. Kichi kichi ma.
ఏయ్ ఏం చేస్తున్నారా పిచ్చోడు ఎగిరినట్టు ఎగురుతున్నావు?
ఇట్లా కాదా చేసేది?
ఏం చేస్తున్నావు? ఏ అయితే చిగ్గడకి ఏం చేస్తున్నావు? గోడకి రుస్తున్నావు.
ఇట్లా కాదా?
ఆగు, అటు కాదు, ఇటు చూడు.
నువ్వు ఇటనే చేస్తున్నావు బాబా, నువ్వు కూడా ఇటనే చేస్తున్నావు బాబా, సేమ్ నీ లెక్కనే చేసిన దానికి.
ఏ ఆబ్రా, నేను చూపిస్తా ఇప్పుడు చూసి నన్ను చెయ్యి. ఇదేంట్రా అయితే ఇప్పుడు చెప్తా, నువ్వు చెయ్యి.
సరే ఏ పట ఏ పట ఏదో ఒకటి చేసి పెడదాం.
నేను ఎట్లా చెప్పినా అట్లా చెయ్యి. ఇలా పెట్టి ఇట్లా లేపి చేస్తున్నావు ఒకటే.
సరే సర్లే చెప్పు చెప్పు, ఏం చెప్తా చెప్పు.
చల్.
Monica, yeah, yeah, yeah. Monica, love you, Monica. Baby, my Monica. Kichi kichi ma, kita kichi ma. Love you, Monica. Baby, my Monica. Kichi kichi ma, kita kichi ma.
అయిపోయింది నాకు కథం, నాకు ఇష్టం లేదు.
ఆగా ఇట కాదు, ఇది ఇది చేస్తే నాలుగు వందల వ్యూస్ వస్తాయి.
ఏమైందిరా?
నేను ఒకటి చెప్తా, నైట్ నైట్ వైరల్ స్టారు ఊరు మొత్తం వైరల్ అయిపోతాడు.
నాకన్నా వైరల్ చేస్తావా?
చూడు ఒక్కటే నిమిషం ఆగు, ఫోకస్.
చూస్తావా?
పెద్ద ప్లానింగే.
ఏంద్రి ఇది?
నీకు వైరల్ కావాలన్నావు, ఇప్పుడు చూడు, నువ్వు నైట్ నైట్ వైరల్ స్టార్ కాస్త వైరల్ వైరల్ స్టార్ అవుతావు,
ఓయమ్మ, face to face.
Viral viral star అవుతావు నువ్వు.
ఏంది ఇది? సాంచి ఏంది, కవర్ ఏంది, అద్దాలు ఏందిరా?
నీకు తెలియదు బాబా, నువ్వు వీడియో స్టార్ట్ చేయి, వీడియో స్టార్ట్ చేయి చెప్పు.
Monica, A A A Monica love you Monica baby మా మోనికా కిచి కిచి మా కిత కిచి Monica A A A Monica love you Monica baby మా మోనికా కిచి కిచి మా కిత కిచి Monica A A A Monica love you Monica baby మా మోనికా కిచి కిచి మా కిత కిచి Monica A A A.
ఏందిరా? ఏందిరా
వైరల్ బావా.
ఈ కవరు సంచి ఏంది ఇది? పా చేనుకన్నా పోదాం పా, ఊరికే ఇల్లు లేకుండా వారే
రీల్ కావాలంట, రీల్ తిక్క కుదిరింది.
అయితే కానీ ఎవరెవరు వస్తుర్రా?
నువ్వు నేను అఖిల్.
నీ నేను రాను. అఖిల్ గాడు వస్తే నేను ఎందుకు వస్తా? నేను రాను, నాకు ఏ చల్ అన్న నాకు పడదు అంతో, నేను రాను రా, నువ్వు పోయి చేసుకోపో, నేను రాను.
ఏమైంది?
అఖిల్ గాడు వస్తే ఆడేమన్నాడంటే
గాడేమన్నాడు? ఆడు
అరుస్తున్నాడు భయ్యుడు, ఎదురు మాట్లాడుతున్నారు.
పక్కన మంచి కూర్చొని ఆడుకుంటాడు.
ఏ చల్ వాడు ఆడుతుంటే నేను పని చేయాలా? నేను రాను నడు. వాడు అఖిల్ గాడు వస్తే నేను ఎందుకు వస్తారా? నేను రాను.
సర్లే మనది మన ఇద్దరమే పోదాం, మన ఇద్దరే పోదాం. లేదు ఆడేం రాడు అని చెప్తే.
మళ్ళీ ఆడ వస్తే ఆడికి వస్తే మాత్రం ఆడికెళ్ళి వచ్చేస్తా.
రాజు.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలా సార్.
ఏందో ఏమో కథ. ఈ పెద్దోడు చేనులో పట్టుకొచ్చిండు, ఆడు అఖిల్ గాడు వస్తాడంట. ఆడు రాస్తానేమో నాకు చేయబుద్ధి కాదు, ఆడు తక్కువడు కాదు, ఆడమ్మ అని సంగతి తెలియదా నాకు? ఆడు ఏం చేస్తాడో ఏమో. ఈ అమ్మ ఇల్లు లేకున్నా వారేదు ఈ చేనులో అంట. ఆడు పొద్దుగాల రీల్ చేయడేమో అని చేనుకు వస్తాన్న. ఆని పని అవసరం ఉందని నాకేమెరక. ఈ అమ్మ ఎండ గట్టి కొడుతుందిగా, ఓ చేయాలా ఇక? అమ్మ పోతా ఇక చేనులో అట్లా పడి పోతా ఇక. ఏడున్నావురా? అమ్మ ఇంట్లో కూర్చున్నాను పట్టుకొచ్చినావు, శిల్కాలా పట్టుకొచ్చినావు, నువ్వు ఏడున్నావు? ఏడంగా పడావు, ఏమో కనబడవైతివి. ఓ కొడుకా ఏముందిరా నాకు ఇది? నీ అవ్వ ఈశ్వర నాకు వచ్చింది ఏందిరా నాయన? ఇంట్లో కూర్చున్నాను పట్టుకొచ్చి అంత వీకిపిస్తుండు. సరే తీ, ఈ దెబ్బ పీకన నేను పని చూసుకుంది తేడికెళ్ళి.
వీడి గడ్డి వీకిస్తుండే గారా నాయన, పొద్దుగల ఒక్క రీల్కి కమిట్ అయితే ఈ ఎండల పడి వస్తున్నా గారా నాయన, నడుములు వాయగారా టింగు అంటున్నాయి. అమ్మా వీడున్నావురా కనబడవైతే ఇంకా. ఓ కొడక, ఈడు ఒక్కడున్న నాతో ఒక్కరితో వీకిస్తుండే, ఈడు ఏడ కనబడతలేడుగా చేనులా. ఈ నాతో నాకు డౌటే కొడుతుంది, ఈడు ఒక్కడు నాతో నేర్పిస్తున్నట్టు, వీడు ఏనో దగ్గర పోయిండు పన్నట్టు నేను.
ఎవరైనా ఓ అమ్మ మా బావ అప్పుడే పని చేస్తున్నాడుగా, నేను పండుకొని లేస్తలేదేమో అని నేను అనుకున్నా. ఓ బావా ఏం చేస్తున్నావు?
ఏరా ఏడికెళ్ళి వస్తున్నావు, బయట నుంచి వస్తున్నావు?
నేను వాడ పన్నం అనుకొని నేను అటు పోయి మంచిగా వాడు పెగ్గు పోసినోడు మంచిగా తాగేసి వస్తున్నాడు. కానీ కానీ అవన్నీ ఇప్పుడు ఎందుకు కానీ
నేనే తిక్కలో ఉన్నట్టు కదా, నువ్వేనో శనకలో ఏనో పని చేస్తున్నావు, నేను గడి వీక్తున్నా, నువ్వు మందా వస్తున్నావు.
ఏమవుద్దు అవన్నీ ఇప్పుడు ఎందుకు కానీ కానీ ఏ కానీ కానీ
మరి నాకేదిరా, నువ్వు ఒక్కని తాగి నువ్వు మరి నాకు వద్దా?
నువ్వు అప్పుడే రెండు తాగి రావచ్చు ఓడు ఉంచుతావు నువ్వు.
ఓహో బావా బావా అంటున్నావు, బావా కింద మంచిగా పెడుతున్నావుగా.
కానీ కానీ లేటే లేట్ అవుతుంది. లే పానం వచ్చి అరగంట పైన అయింది, దూపు అవుతుందేమో మా బావకు. బావా నీళ్ళేమన్నా కావాలనా?
ఓ మందు తాగినప్పుడు అడగలే కానీ నీళ్ళు అడుగుతావని అడుగుతున్నా. ఏమొద్దురా ఏమొద్దు, ఏం లేదు ఏం లేదురా ఏమొద్దు, దూపు అయితలేదు అని చెప్తున్నా.
కాదేమో గులినో బావా? అయితే లేదుగా.
ఏమైతలేదు,
కానీ అయిపోగొట్టే తొందర పోయి నిమ్మలంగా ఇంటికి పోయి నువ్వు నువ్వు మీ ఇంట్లో నేను మా ఇంట్లో తిందాం. కానీ
నేను మా ఇంట్లోనే తింటా తీరా, నువ్వు మందు పోయినప్పుడే అర్థమైంది, నువ్వు అన్నం పెడతావు ఇంకా.
ఏవో గులుగుతున్నావు కానీ నాకేం వినిపిస్తలేదు బావా.
లేదు లేదు ఏమనలేరా నిన్నంటానరా నేను.
సరే సరే కానీ కానీ పోదాం.
ఏమ్మా గడ్డి ఇంతగా ఇంత పాడాయన అక్కడ, వీడు ఏం చేస్తుండేడు? గడ్డి ఉందా అక్కడ లేదా? వీడు వంగబడ్డాడు అంతేగాని గడ్డి కనిపిస్తలేదు కానీ దగ్గర.
అమ్మ నా సైడ్ వస్తుండగా గడ్డి లేని సైడ్ నేను చూసుకుంటే ఈడు చేసి నా సైడ్ వచ్చినా ఏదో తిడతట్టే ఉండు.
ఏమ్మా ఈ నన్ను వంగ పెట్టినట్టు గట్టిగానే. ఓ కొడక, ఈ సైడ్ అంతా పలస పలసగా ఉంది, అందుకేనా వీడు నన్ను ముందడ పెట్టి వీడు ఎక్కకొచ్చి దాచుకుండు. గడ్డి లేని కాడ నా గడ్డి లేని కాడ వచ్చి ఆడు వంగుడు, గడ్డి ఉన్న కాడేమో నన్ను వంగబెట్టిండు. అమ్మో నడుములు టింగు అంటున్నారా.
మా తెలిసినట్టుంది.
ఏమయ్యా పట్టుకోబోతుండు గీత గీత పిత్కంత పట్టుకోబోతుండు.
అమ్మా మా బావ బాగానే చేస్తుండేమోరా, చేయండి చేయండి అనుకుంటే నడుములు పట్టుకుండు.
అమ్మా
అమ్మా
ఏంద్రా ఈడు ఎవరితో మాట్లాడుతుండు? అఖిల్ గాడు వచ్చిండా ఏంది? ఓ కొడుకా ఏం చేస్తుండ్రా ఈడు? ఏడున్నావు రా రే, ఏం చేస్తున్నావురా? అఖిల్ గాడు వచ్చిండారా?
అమ్మా మా బావ ఏంది ఎలుగొడ్డూరుకు వచ్చినట్టు ఉరికొస్తుండు. ఏమైంది ఏమైంది బావ అట్టుకు వస్తావు?
ఏ ఏం రా ఎవరితో మాట్లాడుతున్నావురా?
ఏ ఎవరు లేరు, పక్క పండి శేనాయన వచ్చిండు మాట్లాడుతున్నా.
ఏ చేయనా ఎవడు రా?
ఏ మన పక్క పండి చేను లేడు.
ఏ నిజం చెప్పురా, అఖిల్ గాడు వచ్చిండు కదా?
ఏ గాని ఎందుకు వస్తాడు? గాని గా రాడు, ఆడు కాలేజీ పోయిండు.
ఎవదని చెప్పకరా, అఖిల్ గాడు వచ్చినట్టు అనిపిస్తుంది నాకు. ఎవరు రాడా? ఎవరు
చూడు చూడు గా చేనాయన అఖిల్ గాడు ఎందుకు వస్తాడు? ఆడు కాలేజీ పోతే రాలే.
రాలేగాడు? అమ్మా
ఎందుకు అట్టుకు వచ్చినా? ఏమైంది?
ఆయన పేరింటనే అమ్మా తలకాయ నొప్పిరా నాయన అంతోని.
ఆడు రాడు, పో పని చేసుకోపో. ఆడు రాడు రాడు రాడు, నాది బాధ్యత.
నిజంగా రాడుగాడు? రాడుగా?
ఆయన కాలేజీ పొద్దుగాల రమ్మంటే ఆయన బతలాడితే ఆడు కాలేజీ పోతా అని చెప్పిండు. రాడు పో.
అమ్మయ్యా అమ్మా ఆడొస్తే ఉంటుందిరా తలకాయ నొప్పి ఉంటుందిరా అంతోని అఖిల్ గానితోని.
ఈడేంది ఇట్లా చేసిండు ఈడు? కాదు మా బావ పులి లెక్క ఉండేటోడు అఖిల్ గాని పేరు చెప్తే ఇట్లా భయపడుతుండే, ఏందో ఏం చేసిండో ఏమో.
ఓ ఈ అమ్మ ఈ తిప్పలు నాకేందిరా నాయన. ఈ గడివి కూడా ఒకటంటే ఆడ అఖిల్ గాడు వస్తున్న టెన్షన్ ఎక్కువ ఉంది కదా నాయన. ఈడేమో పిలవని అన్నాడు, ఈడేమో సాటంగా సాటంగా అమ్మో ఏమనంతోనో మాట్లాడుతుండు. ఆడ అఖిల్ గాడేమో అని ఓ భయం అవుతుంది అది. అమ్మా నేనేమో ఇంట్లో కూర్చొని చల్లా ఫ్యాన్ కింద వండుకున్నాను, పట్టుకొచ్చి గడి వీక్పిస్తున్నాడు. ఈ శరణాకెందుకురా నాయన, నేనేంది గడ్డి వీకుడేంది? అమ్మా నడుములు టింగు అంటున్నారా నాయన. రేపు లేస్తానా లేవనా నేను? ఏం చేస్తాడో ఏమో వీడు నన్ను.
చెప్పురా. ఏం లేదు, గీ చేనులోకి వచ్చిన. ఏ ఓ గడ్డి వాడ గడ్డి ఉన్నది కదా, ఇక జర వీకనీకి వచ్చిన.
అమ్మా వీడు ఫోన్ మాట్లాడుతుండు.
మంచిగానే ఉంది, బాగానే పెరిగింది వర్షానికి. ఏ నేను ఒక్కని కాదు, నేను వచ్చినాం.
రే ఎవడ్రా ఫోన్లో? ఎవడ్రా?
ఒక నిమిషం ఆగు, మా బావ వస్తుంది, మా బావ వస్తుంది.
ఎవడు ఆడు? ఎవడు ఫోన్ లోడు? ఎవడు ఆడు ఫోన్ లోడు? ఓడు ఏ అఖిల్ గాడు కాదుగా?
ఏం మా ఫ్రెండ్, మా ఫ్రెండ్ బావా. నువ్వేంది గిట్ట చేస్తావు? అఖిల్ గాడు ఎందుకు చేస్తాడు?
నువ్వు ఏదో చేస్తున్నావు నువ్వు నాకు, నువ్వు నాకు ఏదో తకమక చేస్తున్నావు, నువ్వు నాకు ఆగం చేస్తున్నావు. నువ్వు అఖిల్ గాడు వస్తున్నట్టు నాకు తెలిసి.
వస్తలేడు బావా. ఇంకో మా ఫ్రెండ్, ఇంకో మా ఫ్రెండ్ చందుగాడు.
ఎవడు అఖిల్ గాడేనా? నువ్వు ఫోన్ పక్కన పెట్టు ఫస్ట్. నువ్వు ఫోన్ పక్కన పెట్టు.
తీసుకొని పోయి తీసుకొని పో.
నువ్వు ఫోన్ గడి ఫోన్ గడి నీ ఫోన్ పక్కన పెట్టు. గడి వీకు నువ్వు ఫస్ట్ వీక్ అది.
ఆడ ఆడ ఏం వస్తలేడు బావా, చెప్పినా ఎన్ని నమ్మవి నువ్వు.
నువ్వు పని చేయమంటే అమ్మా ఈడు అఖిల్ కానీ నువ్వు నన్ను పిల్ల తీసుకురాకుండా అయిపో. ఇంటికాడ కూర్చుంటే గీ అఖిల్ కానీ లొల్లి నాకుండా పోగారా నువ్వు? గడి వీకీడేమో నీ ఎంక తిరిగి కూడా సరిపోతుంది నాకు.
అన్నా ఉన్నావా? ఉన్నావా చేన్లా?
ఉన్నారా అఖిల్?
అన్నా నేనే నేనే.
నువ్వేనా? రానంటివి గారా?
ఏ కాలేజ్ అయిపోయింది వచ్చినాయిగా రమ్మన్నావని.
దా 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 మరి.
వస్తా వస్తున్నా.
ఏమైందిరా ఇంత తొందరగా వచ్చినావు?
ఏ ఇక రమ్మన్నావు అన్న, కాలేజ్ అయిపోయిందని వచ్చినాయి ఇక.
అంతేనా? ఈ అమ్మ ఏం చేసినావురా బావ, ఒకటే భయపడుతుండ్రా నాయన నిన్ను చూసి. అఖిల్ గాడు వచ్చినా గానితో మాట్లాడుతుంటే అఖిల్ గాడు వచ్చినా అని అన్నాడు. ఫోన్ మాట్లాడుతుంటే కూడా అఖిల్ గాడు వచ్చింది. ఏంది అంతగానే ఏం భయపెట్టినవరా?
ఏ అవన్నీ ఎందుకన్నా ఇప్పుడు జర్రు అయ్యో ఆడంగా వెళ్ళాక నేను వస్తుంటే సప్పునేదో నల్లా ఉరికిందన్నా.
ఏడు వెనకనా?
ఏముందిరా? ఏం లేదు కదా.
ఏమో నేను నెలకి ఆడంగా పిలుస్తున్నాగా, నా సప్పుడుకే సప్పుడు నల్లా కురికింది అది.
ఏ ఆడి పందులు కూడా తిరుగుతున్నట్టునే లేరా. ఈ పొద్దు మొత్తం చేనంతా ఖరాబ్ చేసినాయి. ఆడో గుంట ఈడో గుంట అన్ని గుంటలు అయ్యి చేసినాయి.
ఏదైతే ఉందన్న చూద్దాం పా, మన చేనంతా ఖరాబ్ చేస్తుంటే.
ఏడ ఎటు పోయింది?
అవ పొదలలాగా పోయింది.
నువ్వు చూసినావా? అల్లకపోయిందా?
అల్లగానే ఉందన్న.
చూసినావా?
చూసినా.
చూద్దాం మరి.
అప్ప
ఎటు ఇటే పోయిందా? చూసినావు ఇటే?
చూసినా, అల్ల అల్లగా అయింది.
ఇలాగేనా?
అల్లకే.
ఓ పని చెయ్యి, నువ్వు ఆడంగ ఆడంగో నువ్వు ఆడంగో నేను ఈడంగా చూస్తా. ఏ మీదకి వస్తే దూరం జరుగు. ఇలాకేనారా?
ఇలాగే ఇల్లకే.
బాగానే ఉందిరా, సీదారం సీదారం ఉంది. ఇలానే ఇరికిందంటావా?
ఇలానే ఇరికింది. అవదు అవదు అవదు.
ఉందా?
ఉన్నది ఉన్నది, కనిపిస్తుంది.
కనిపిస్తుందా?
ఇరా ఇరా అవదు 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 అవదు.
అవునరా, ఏదో ఉన్నట్టయితే కనిపిస్తుంది కానీ అదేనో కాదో తెలియదురా.
నల్లగా అవుతుంది అన్న మళ్ళా.
అరే ఓ పని చేయరా, నేను దాన్ని పోనీయకుండా చూస్తుంటా. ఓ గీడో కట్టేసినారా, కట్టే తీసుకుని రాపో, నేను నేను కదలకుండా చూసుకో. తొందరగా రా, సౌండ్ చేయకు. రే అఖిల్, సౌండ్ చేయకు. అమ్మా ఎన్ని రోజులకి వెళ్ళి పెడుతుంది. ఈయన బాగా కనిపెట్టింది అఖిల్ గానికి. ఇంకా నయం అయ్యా, వెనక పొంటి ఉరికింది, నన్ను గుద్దుతుండే. అట్నే బాగానే లావు లావే ఉంది. తేరా తేరా తొందర తేరా, దీని పని చేయాలి. ఇలా ఇలా ఎవ్వడు కూడా లేడు సమయానికి. మా బావ ఎటు ఉరికిండు? ఓ మా ఆయనకి ఇదో లేలి, ఏ పందులు కనిపిస్తే చాలు ఒకటే పంది కంటే ఎక్కువ ఈయననే ఫాస్ట్. ఓ బావా ఎటు ఉరికిండు? అరే అఖిల్, అటు బావ ఏమైనా కనిపించినారా? పిలువురా పిలువురా. అది బావకైతేనే ఏంటో, ఇద్దరు ఇద్దరు ఒక తీరేనే ఉంటారు.
అన్న అన్న తెచ్చినా అన్న కట్టా. ఉందా ఉందా?
ఉంది ఉంది. నువ్వు నువ్వు దూరం ఉండు, నేను పిలిచినప్పుడు పిలుస్తా. దాని అలా పని అయిపోయిందిరా. ఇందిరా నాయన రోజు గుంటలు దీని పని. మా అఖిల్ దూరం ఉండరా, ఇలా దాని పని ఎట్లయినా చేయాలి.
దూరం
నేను కొట్టినప్పుడు నువ్వు అటు నుంచి రాయాలి, రాళ్ళందుకో. ఓకే రైట్ ఇట్రా మెల్లగా, సౌండ్ చేయదు. బాగానే చూసినా. అమ్మా ఇదేంద్రా ఎర్ర ఎర్ర కలర్ అనిపిస్తుంది. ఎర్ర కలర్ రాదా అది?
ఎర్రగుందా? ఏ ఎర్రగా ఎక్కడదా నల్ల పెట్టుకొని. నీకు భయం అయితే పని ఏదో కలర్ గిలర్ అంటారు. కట్టి కడి నేను కొడతా.
అరే నువ్వు జాగ్రత్త రే, అది మీదకి వస్తుంది, అది పెద్ద పెద్దగానే కొడుతుంది.
ఏం కాదు.
ఓ అమ్మ అఖిల్ గాడు వచ్చిండ్రు, లాగెత్తురు అజాము.
అన్నా ఉందా అన్న ఇలా?
ఏది చూడు చూడు, కన్ఫర్మా?
ఓ కన్ఫర్మ్.
ఒకసారి చూడు.
దా దా
జరు జరు అట్నే అట్నే జరు జరు. అవునరా ఏదో తలుగుతుందిరా. ఇటు ఇటు సైడ్ ఏమో తలుగుతలే, ఇటు సైడ్ తలుగుతుంది. నువ్వు రాయి రాయి తీసుకురా ఒకటి, ఇటు ఓ రాయి తీసుకురా. నేను అంటున్నప్పుడు అటు నుంచి బయటకు వెళ్ళింది అనుకో, ఏ సరస్తూనే ఉంది దాని మీదకి వెళ్ళి. నేను గట్టిగా ఒత్తి పెట్టినా. దాదా ఇటు నుంచి ఇటు నుంచి ఈ నుంచే బాగుంది, సందం అనిపించింది. ఉందిరా. అరే తలనైతే తగులుతుందిరా, ఏదో గట్టిగానైతే దానికైతే తాకుతుంది. అదే నాకు కాదా తెలుస్తలేదు.
ఎంత కూర్చున్నా కదులుతలేదు,
అరే అటు నుంచి వస్తున్నా చూడరా చూడరా.
ఎటు కదులుతలేదు అని అల్లనే ఉన్నట్టుంది అది. ఎటు కదులుతలేదు ఎంత కూర్చున్నా.
దా ఇట్రా, ఇట్నే ఇట్నే ఒత్తి పట్టుకుంది కదా.
కడి కట్టి కడి నువ్వు నాకు ఇరా చేసుకో అన్న.
పట్టుకో.
వచ్చిందా చూడన్న ఆడంగా.
ఏ రాలే రాలేరా రాలేరా
నీ అమ్మ ఏందన్నా ఇది?
రాలే రాలే గట్టిగాను.
ఆగు ఒక్క నిమిషం ఆగు, నేను మళ్ళీ వస్తా ఎమ్మటే. ఈ కట్టె పట్టుకో, ఎమ్మటే వస్తా.
మళ్ళీ ఇట్లు వదిలిపెట్టిపోతే ఎట్లా, అది ఉరకగాలే. మళ్ళీ అసలే నల్లగా పెద్దగా ఉందని అంటివి.
అనగబట్టు అనగబట్టు వస్తా, అనగబట్టు వస్తా,
రా చూస్తూనే ఉన్నా. ఎందుకు ఎంతసేపు?
ఒక్కటే నిమిషం.
ఇదేమో ఇంత గట్టి కూర్చున్నా కూర్చోలేదు, ఇది పందేనా కాదా? ఏం కూర్చుతావు పంది అయితే నీ అమ్మ ఒకటే మా బావ ఉరికినట్టే ఉరకాలేదు. ఇదేమో సప్పుడు కదలకుండా అలా వంతుంది. ఇదేమంటే ఏ తొందర రారా.
వచ్చే వచ్చే మా ఉందా పోయిందా అన్న?
ఏ ఇది ఉందిరా, అటు నుంచి అయితే నాకు కనిపించలేదు.
ఏ ఇక్కడ అన్న కత్తి తెచ్చిన నేను ఇలా వస్తా.
అమ్మ కత్తి ఎక్కడదిరా?
అప్పుడు రోడ్డు మీద దొరికింది, బండ్లు వేసుకొని వచ్చిన.
మీ అమ్మ మంచి పని చేసినారా.
కట్టానా నువ్వు కట్టు,
పో పో ఆడికెళ్ళి ఆడికెళ్ళి, అది అది పోగాలే, నేను కడతా కానీ పో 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 పో, రాయి రాయి పట్టుకో.
పోతున్నా పోతున్నా నువ్వు కట్టు. ఉన్నది ఉన్నది
అమ్మ ఇది శని తలిగినట్టే తెలిగింది. అమ్మ బాగులేడు టైంకు.
కట్టానా దబ్బునా?
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
అటు సైడ్ ఏమన్నా మన రాజ్బాబు కనిపించినారా?
కనిపించలే.
అమ్మ ఎడవన్నాడు చెట్టు కింద.
ఎప్పుడొచ్చే
ఏ వచ్చిండేది ఇది అంత పెద్ద కథరా. దా కట్టినదా, నేను కొట్టినా నువ్వు అటు సైడ్ ఉంటావా?
కట్టినావా? ఇక్కడ ఇక్కడ నాకు నేను అయిపో దీని పని చేస్తే ఇలా.
నువ్వు కొడతావా?
ఏ అమ్మ అయిపోయింది దీని పని. ఇలా కత్తి పట్టుకొని వచ్చిన. One two three four five six seven.
ఏ జాగ్రత్త రే, నేను ఇటుకెళ్ళి ఉంటా.
అన్నా ఆడంగా చూసుకో
రానిరా
అన్నా, ఆడంగా వచ్చిందా?
రాలేరా
ఎందుకు వస్తుందన్నా నా కత్తిపోటు గట్టిగా దిగినాక.
అంతేనా?
రా అన్న ఇడంగా రా వేసేయ్.
అమ్మ సచ్చినదా నా చేతులు.
అమ్మ ఓడనా అట్టురికి ఆడంగా.
ఏమోరా నాకు కూడా ఇప్పుడే కనిపించింది.
అమ్మ
అరే మన రాజ్బాబు లెక్క ఉండేవరా, ఎర్ర ఎర్ర బట్టలు అయ్యేరా.
అమ్మ అయ్యమ్మ పంది అనుకోని బాగా అనుకొచ్చినావు ఏంది?
అఖిల్ గాడు వద్దంటే అఖిల్ గారిని తీసుకొచ్చిండ్రా, కూర్చుండ్రా. అమ్మా అమ్మా.
అయ్యో అమ్మా
ఏమైంది బావా నువ్వు, ఏమైంది కట్టుకు వచ్చినావు?
ఊకరా నువ్వు, అఖిల్ గారు రావద్దని చెప్తున్నావు, అఖిల్ గారిని తీసుకొని వచ్చిన ఏందిరా?
కాదు ఇంకా పొదలలోకి వెళ్ళి ఉరికొచ్చినావు, గల్లకి పోయినావు నువ్వు?
నేను ఆడొచ్చిందని చెప్పేసి వచ్చి ఆడ కూర్చుంటే ఇంకా కొంచెం నువ్వు ఎవడు రాడు. అమ్మా కసున దిగిందిరా.
నీ బాధ బాధ అయిందా బావ లోపలికి?
ఏ ఏం చూస్తున్నావురా?
అబ్బా
నాకు శరీ ఉందిరా, ఇంట్లో కూర్చున్నావు తీసుకొచ్చినావురా, నువ్వు గాడిద ఉన్నావురా.
కాదు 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 కాదు, ఆడ అఖిల్ గాడు ఏదో అడిగి పంది ఉరికి వచ్చినాడు, ఉరికి వస్తే నేను చెప్పేసరికి ఇంట్లోకి పోయిందని చెప్పిండాడు.
ఏమి ఇలా పోయిందని ఆని కనబడకుండా వచ్చి ఈడ దాచుకుంటే అఖిల్ గాడు వస్తే శర ఉందంటే వాడు వచ్చి అబ్బా దేవుడా కసున కూర్చుండ్రా.
నాకు చెప్పిండాడు, అన్న నీ వెనక పొంటి ఏదో అడిగి పంది ఉరికినట్టు ఉరికేసరికి నేను కూడా అడవి పందులు ఉన్నాయని చెప్పేసి చెప్పిన.
ఓ కొడుకా,
దా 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 పడుకో
ఇంకా నువ్వురా లోపలికి తీసుకో, ఇంట్లో నన్ను పట్టుకొచ్చి ఏం చేసినావురా నన్ను?
దా దా మళ్ళీ.
అమ్మా నీకు అఖిల్ అనుకో దండం రా, నేను రాను, నేను చేనులకు రాను రా, మీరు చేసిన శరవాకం మస్తు అయిపోయింది, నేను రాను రో అమ్మా నాయనా అయ్యా.
బా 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 ఏమైంది బా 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 ఓ బా ఒక బావా నువ్వు అనుకుంటే నేను గుస్తానా బావా, ఏదో తప్పైంది బావా, అడిపంది అనుకొని కూర్చున్నా బావా. లే బావా,
నాకు తెలుసురా, నాకు తెలుసు నువ్వు మీ అన్న కావాలనే చేసిర్రా ఇది, ఆనికి చెప్పిన నాకు తెలుసురా, మీ ఇద్దరు కావాలనే చేసిర్రు నాకు, నాకు ఇంత పెట్టిర్రా మీరు.
కాదు బావా తప్పైంది బావా, రా బావా రా బావా తప్పైంది బావా, రా బావా.
అమ్మో నేను రాను రా నాయన, నేను రాను, నీ ఉన్న దగ్గర నేను రానే రాను, పోరా నాయన నువ్వు పోరా.
అయ్యో రా బావా, ఏం కాదు రా బావా రా.
అమ్మో.